ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి చేతిలో నాలుగైదు సినిమాలు వరకు ఉన్నాయి. కానీ అటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందే పవన్ రాజకీయాల్లో బిజీగా ఉండడంతో ఆ సినిమాలన్నీ తాత్కాలికంగా ఆగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. పిఠాపురం ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిచిన అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు పూర్తిగా ప్రజాసేవకు అంకితమైన విషయం విదితమే. కొన్ని రోజుల తర్వాత సినిమా షూటింగ్స్ పూర్తి చేస్తానని, ఆలస్యం అవుతుందనకు నిర్మాతలకు క్షమాపణలు చెప్పిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమాల కోసం అభిమానులు ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, గ్లిమ్స్ సినిమాలపై అంచనాలు పెంచిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎంట్రీ గురించి తాజాగా డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలతో బిజీగా ఉన్నారు. ప్రజాసేవకే ఆయన మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు. మరోవైపు నిర్మాతలకు నష్టం కాకుండా ఆయన కమిట్ అయిన సినిమాలన్నీ ఫినిష్ చేస్తారు. త్వరలోనే కీలక అప్డేట్ రానుంది అంటారట త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. ప్రస్తుతం న్యూస్ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయానికి వస్తే డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్, డైరెక్టర్ సుజీత్ దర్శకత్వంలో ఓజీ చిత్రాల్లో నటిస్తున్నారు. ఇవే కాకుండా హరిహర వీరమల్లు సినిమాలో పవన్ నటిస్తున్న సంగతి తెలిసిందే. త్వరలోనే ఈ చిత్రాలను కంప్లీట్ చేయనున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.